మన కంటెంట్ మనమే రిపీటెడ్ గా పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుందంట. అండ్ మీరు YouTube స్టార్ట్ చేసిన తర్వాత తెలుసుకోవాల్సిన విషయం అనమాట.
హ్మ్.
వీడియోస్ లో మనం వేరే వాళ్ళ మ్యూజిక్ యూజ్ చేయొద్దు, వేరే వాళ్ళ డైలాగ్స్ కానీ సౌండ్స్ కానీ యూజ్ చేయొద్దు అని ఉంది. ఆ వ్యూస్ కోసం మాత్రం వేరే వాళ్ళ కంటెంట్ పెట్టకండి అని.
ఉంటది కాబట్టి.
బట్ బిగినర్స్ కి అయితే నిజంగా చాలా చాలా టఫ్ అండి.
మంచిది.
ఇది ఇది మంచి అప్డేటే. మీరు జెన్యున్ గా చేయాలి అనుకునే వాళ్ళకి చాలా మంది టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మీ ఓన్ కంటెంట్ తో చేయండి, ఎప్పటికీ మీ దగ్గర కంటెంట్ ఉంది, మంచి టాలెంట్ ఉంది అని అనుకుంటే YouTube స్టార్ట్ చేసేసేయండి.
ఫుల్ కాదు. ఇంకా చైనా
హలో, నేను మీ Swathi, welcome back to our channel Srimathi Swathi Official. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో ఏం లేదు, ఒక టెన్ మినిట్స్ కంటిన్యూస్ గా మాట్లాడబోతున్నా మన YouTube update గురించి. అసలు ఏంది కొత్త అప్డేట్? చాలా మంది కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళందరూ పానిక్ అయిపోతా ఉన్నారు, అంటే టెన్షన్ పడుతున్నారు అన్నమాట. అసలు దీనివల్ల ఏంది ప్రాబ్లమ్ ఏంటి అనేది లిటరల్లీ నేను కూడా అట్లానే అనుకుంటున్నా. కాకపోతే ఆ కొన్ని కొన్ని యూజెస్ కూడా ఉన్నాయి ఈ అప్డేట్ వల్ల అని నాకు అనిపించింది సొంతంగా. కొన్ని టెక్ ఛానల్స్ చూసిన వీడియోస్, కాకపోతే అర్థం కాలేదు అసలు ఏంది క్లియర్ గా అప్డేట్, అసలు మనం ఏం చేయాలి ఏంటిది అనేది. ఆ ఒక్కటైతే అర్థమైంది ఏంటంటే మనది జెన్యున్ కంటెంట్ అయితే మన ఛానల్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అది ఓకే. బట్ అసలు ఏంది ఈ అప్డేట్, ఏంది కొత్త అప్డేట్, దానివల్ల ఛానల్స్ పోతాయని కొంతమంది, ఛానల్స్ కి ప్రాబ్లం వస్తుందని కొంతమంది, ఒక్కొక్కరు వాళ్ళకి తెలిసిన విషయాలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని టెక్ ఛానల్స్ వీడియోస్ చూసినా నేను కొంతమందిని ఫాలో అవుతాను అనమాట. ఒకటి సాయి కృష్ణ టెక్ ఛానల్, ఇంకొకటి మాధురి టెక్ అఫీషియల్ ఆ ఛానల్, ఇంకొకటి మధు రాక్ బ్రో అని చెప్పేసి ఉంటది ఛానల్, పేర్లు కరెక్ట్గా గుర్తులేవు కానీ ఒక మూడు టెక్ ఛానల్స్ అయితే ఫాలో అవుతా నేను. అసలు YouTube స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏదైనా నేర్చుకున్నానంటే ఈ టెక్ ఛానల్స్ ద్వారానే నేర్చుకున్నా. సో ఇప్పుడు ఈ అప్డేట్ అయితే వచ్చింది కదా, సరే కొంచెం టైం ఉన్నప్పుడు చూద్దామని చెప్పేసి ఇట్లా టెక్ ఛానల్స్ వీడియోస్ అయితే చూసిన. ఏమన్ నాకు నాకు అర్థమైంది ఏంటంటే వీడియోస్లో మనం వేరే వాళ్ళ మ్యూజిక్ యూజ్ చేయొద్దు, వేరే వాళ్ళ డైలాగ్స్ కానీ సౌండ్స్ కానీ యూజ్ చేయొద్దు అని ఉంది. అసలు యూజ్ చేయకుండా ఎలా ఉంటాం మనం YouTube నాకు అర్థం కాలేదు. చాలా మంది టెక్ ఛానల్ వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్తున్న విషయం ఒకటే, అదేంటిది అని అంటే ఓన్ కంటెంట్ పెట్టుర్రి, వేరే వాళ్ళ తీసుకొచ్చి ఆ వ్యూస్ కోసం మాత్రం వేరే వాళ్ళ కంటెంట్ పెట్టకండి అని ప్రతి ఒక్కరూ ఫస్ట్ చెప్పే విషయం ఇదే.
అండ్
మీరు YouTube స్టార్ట్ చేసిన తర్వాత తెలుసుకోవాల్సిన విషయం అనమాట. మీ ఓన్ కంటెంట్తో చేస్తే మీకు ఎప్పటికీ YouTube మానిటైజేషన్కి కానీ తర్వాత ఫ్యూచర్లో ఇంకెట్లాంటి వాటికి కూడా ప్రాబ్లం ఉండదని చెప్తానే ఉన్నారు. అయినా కూడా చాలా మంది ఏంటంటే వాళ్ళ కంటెంట్ వీళ్ళ కంటెంట్ కొంచెం తీసుకొచ్చి ఎడిట్ చేసి దానికి ఫిల్టర్స్ వేసి యూజ్ చేయడం వల్ల కూడా కొంతమందికి మానిటైజేషన్స్ అయిపోతున్నాయి. సో అట్లా అట్లాంటి వాళ్ళకి చెక్ అని చెప్పాలి ఈ వచ్చిన అప్డేట్ తోటి. ఎందుకంటే వేరే వాళ్ళ కంటెంట్ కానీ అండ్ మన కంటెంట్ మనం రిపీటెడ్ గా పెట్టినా కూడా, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు పోస్ట్ చేసిన వీడియోని మళ్ళీ పోస్ట్ చేయడం అట్లాంటివన్నీ కూడా ఇంకా చెక్స్ అయితే చేస్తుందంట, చెకింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట.
మన కంటెంట్ మనమే రిపీటెడ్గా పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుందంట. అండ్ వేరే వాళ్ళ మ్యూజిక్స్ కానీ డైలాగ్స్ కామెడీస్ వస్తాయి కదా, సో వాటిని కూడా యూజ్ చేయొద్దంట. నాకు తెలిసినే చెప్తున్నా, నిజంగా నాకైతే చాలా తక్కువ అర్థమైంది. ఒకవేళ మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా కరెక్ట్గా అర్థమైతే చెప్పండి, ఎందుకంటే ఈ టూ త్రీ డేస్ నాకు అర్థం కావట్లేదు అనమాట ఇట్లాంటి వీడియోలు చేయాలని. ఒకటైతే అనిపించింది, క్రియేటర్స్కి ఒక మంచి ఆప్షన్ ఇది. ఎందుకంటే మన ఓన్ వాయిస్తో చేస్తేనే, మన ఓన్ వాయిస్తో కనెక్ట్ అయితేనే జనాలకి ఇంకొంచెం బాగుంటది, మనకు కూడా బెనిఫిట్ అది. మ్యూజిక్ తోటి వాళ్ళ డైలాగ్స్ తోటి వీళ్ళ డైలాగ్స్తో కంటే మన ఓన్ కంటెంట్ తోని జనాలకి అట్రాక్ట్ అవ్వడం, జనాలకి కనెక్ట్ అవ్వడం అనేది మనకి చాలా యూస్ఫుల్ థింగ్. ఇది ఈ రకంగా చూసుకుంటే బాగానే ఉంది. కాకపోతే డేలో ఒక త్రీ షార్ట్స్ మనం పోస్ట్ చేసినా త్రీ వాయిస్తో పెట్టలేం కదా. అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళ మ్యూజిక్స్, వీళ్ళ డైలాగ్స్, కామెడీస్ అన్ని యాడ్ చేసుకుంటూ ఏదో విధంగా యాక్టివ్ ఉండడానికి ట్రై చేస్తాం YouTube. సో అట్లాంటివి అయితే చెయ్యొద్దు అని నాకు అర్థమైన విషయం. అండ్ కొంతమంది YouTube చేసే వాళ్ళు కూడా చిన్న చిన్న షార్ట్స్ రూపంలో పెడుతున్నారు, వేరే వాళ్ళ మ్యూజిక్ యూజ్ చేయకండి, డైలాగ్స్ యూజ్ చేయకండి, ఇట్లా ప్రాబ్లం అవుతుందంట మానిటైజేషన్కి. ఒకవేళ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అయినా కూడా తీసేసే ఛాన్సెస్ ఉంటాయంట, ఓన్ కంటెంట్ పెట్టండి అని చెప్పేసి. ఇంకా కంటెంట్ క్రియేటర్స్కి వచ్చినటువంటి <laughs> తిప్పలు ఏంటిదంటే ఇంకా ఎక్కువ కష్టపడాలన్నమాట మంచిగా ఓన్ కంటెంట్ తేవడానికి. లాంగ్ వీడియోస్లోనే కాదు షార్ట్స్లో కూడా వాయిస్తో చేయడానికి ట్రై చేయాలి. కొంతమంది ఏంటంటే లాంగ్ వీడియోస్ పెట్టినా షార్ట్స్లో యాక్టింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు నాలాగా మ్యూజిక్ తోటి పాటలతో పెడతా ఉంటారు కదా. సో చూడాలి అట్లాంటి వాళ్ళు ఏం చేయబోతున్నారు. ఎందుకంటే నేను రెండూ చేస్తా, కొన్ని వాయిస్తో పెడతాను, కొన్ని మ్యూజిక్తో పెడతాను. కాబట్టి నాకు మళ్ళీ ఇప్పుడు వాయిస్తో మొత్తం పెట్టాలి అనేటువంటి అప్డేట్ అనేది ప్రాబ్లమేటిక్ అనిపించలేదు. కాకపోతే ఎట్లా కనెక్ట్ అవుతుంది జనాలకి, ఓకే మూడు రీల్స్ ఏడికే తీసుకురావాలనే ఆలోచన ఒకటి ఉంది. కాకపోతే రెండు షేర్ చేసినా సరే మంచిగా వాయిస్ తోటి నీట్గా షేర్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. కాకపోతే ఈ అప్డేట్ అయితే నాకు నిజంగా అర్థం కాలేదు. మీరు ఎవరికైనా వీడియో చూసే వాళ్ళకి అర్థమైతే కింద కామెంట్ చేయండి అసలు ఏంటి కరెక్ట్గా అనేది.
అండ్
YouTube కూడా ఎట్లా సతాయిస్తుందంటే క్రియేటర్స్ని, అంటే బిగినింగ్లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ సక్సెస్ అయిపోయి లక్షల్లో వ్యూస్ వచ్చే వాళ్ళకి వాళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి, వాళ్ళ వెనకాల చాలా పెద్ద టీమే ఉంటది కాబట్టి. బట్ బిగినర్స్కి అయితే నిజంగా చాలా చాలా టఫ్ అండి ఇట్లాంటి అప్డేట్స్ అనేటివి అర్థం కాక వాళ్ళు ఏం పెడుతున్నారు ఏం పెట్టాలి అని చాలా మంది రిస్క్ తీసుకోలేక ఆపేసిన వాళ్ళు కూడా ఉంటారు. మీరు అస్సలు ఆపేయకండి, ఫ్రమ్ my side చెప్తున్నాను. ఒకవేళ మీరు YouTube జెన్యున్గా స్టార్ట్ చేస్తున్నాను అని అనుకుంటే, అంటే ఇష్టంతో ప్యాషన్ తోటి నా మెమరీస్ని క్రియేట్ చేసుకుందాము, నా టాలెంట్ని చూపిద్దాము అని స్టార్ట్ చేసే వాళ్ళు మంచిగా మీ ఓన్ వాయిస్తో వీడియోస్ చేయండి. YouTube ద్వారా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మ్యూజిక్స్ వాళ్ళవి వీళ్ళవి కామెడీస్ యూజ్ చేయకపోవడం అనేది మనకే మంచిది. ఇది మంచి అప్డేటే మీరు జెన్యున్గా చేయాలి అనుకునే వాళ్ళకి. ఇంకా కొంతమంది సీరియల్స్ అవి ఇవి చేసుకునే వాళ్ళకైతే టెక్ ఛానల్స్ చెప్తూనే ఉన్నారు కదా, అది ఎప్పటికైనా ప్రాబ్లమే అని. సో వాళ్ళ గురించి అయితే నాకు ఐడియా లేదు, కానీ జెన్యున్ కంటెంట్ చేసుకునే వాళ్ళకైతే ఈ అప్డేట్తో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా హీరోయిన్ని కలిసినారు, లేదంటే సెలబ్రిటీస్ని కలిసినారు, వాళ్ళ వీడియోస్ మీ ఛానల్లో పెట్టడం వల్ల వాళ్ళ కోసం మీ వీడియోస్ చూస్తారు. మళ్ళీ నెక్స్ట్ మీ వీడియోస్ పోస్ట్ చేసినా మీ వీడియోస్ చూడకపోవచ్చు.
మీ ఎందుకంటే.
ఛానల్కి వాళ్ళు వచ్చింది, విజిట్ చేసింది ఆ సెలబ్రిటీని, ఆ మీరు పెట్టిన ఆ వీడియో వాళ్ళ కోసం వచ్చిర్రు, మీకోసం కాదు. కాబట్టి అది యూస్ఫుల్ కాదు. చాలా మంది టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మీ ఓన్ కంటెంట్తో చేయండి, ఎప్పటికైనా సక్సెస్ వస్తుంది, మెల్లగా అయినా సరే ఫాస్ట్గా వచ్చిన సక్సెస్ అనేది ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు ఉండదు అని చెప్పేసి చెప్తా ఉంటారు. సో అందుకని చెప్తున్నా, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే అస్సలు భయపడకండి. మంచిగా మీ దగ్గర కంటెంట్ ఉంది, మీ దగ్గర టాలెంట్ ఉంది అని అంటే మీ ఓన్ వాయిస్తో మీ ఓన్ వీడియోస్ పోస్ట్ చేయండి, ఈజీగా సక్సెస్ అవుతారు, ఈజీగా మానిటైజేషన్ అయిపోతుంది, ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు మీకు YouTube తరపు నుంచి. సో ఇట్లాంటి అప్డేట్ వచ్చినప్పుడు ఏంటంటే కొత్త ఛానల్స్ వాళ్ళు భయపడిపోతున్నారు అనమాట. అయ్యో చేయాలనా వద్దా, ఈ అప్డేట్స్ నాకు తెలియదు, YouTube గురించి తెలియదు అని చాలా మంది అనుకుంటున్నారు. YouTube ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మన మంచికి, జెన్యూన్ క్రియేటర్స్ ఉంటారు కదా వాళ్ళ మంచి కోసమే. సో అందుకని ఇట్లాంటి ఏమంటారు ఫేక్ ఛానల్స్ అన్ని కూడా డిలీట్ అయిపోతే హ్యాపీగా మంచిగా జెన్యూన్ క్రియేటర్స్ మాత్రమే ఉంటారు YouTube. సో మీ దగ్గర కంటెంట్ ఉంది, మంచి టాలెంట్ ఉంది అని అనుకుంటే YouTube స్టార్ట్ చేసేసేయండి. ఈ అప్డేట్ వల్ల ఏ ప్రాబ్లం ఉండదో నేనైతే అనుకుంటున్నా. అండ్ మీకు తెలిసిన ఏమైనా విషయాలు ఉంటే కింద షేర్ చేయండి. నాకైతే అర్థమైంది ఇంతే. ఏంటంటే వేరే వాళ్ళ మ్యూజిక్ యూజ్ చేయొద్దు, వేరే వాళ్ళ డైలాగ్స్, కామెడీస్ ఇంకేవి కూడా యూజ్ చేయొద్దు అనేది ఒకటైతే నాకు అర్థమైంది. వాటిని యూజ్ చేయకుండా చేయలేమా మనం వీడియోస్ అంటే చేయలేము అనుకున్న వాళ్ళు చేయకపోవచ్చు, బట్ చేసే వాళ్ళైతే చేయండి. నేను కూడా అట్లా చేద్దాం అనుకుంటున్నా. నేను లాంగ్ వీడియోస్ ఎలాగో చేస్తాను కాబట్టి వాటి గురించి మంచిగా షార్ట్స్ అట్లా డైలీ టూ అట్లా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఒకసారి ఛానల్ లోపలికి వెళ్ళి వీడియోస్ చూడండి. మంచి family vlogs, travel vlogs, cooking vlogs ఉంటాయి. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. ఫ్యామిలీని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా, సో ఫ్యామిలీని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నా. ఒక్కసారి చెక్అవుట్ చేయండి ఛానల్ని. వీడియోస్ నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. నేను మీ Srimathi Swathi. Bye everyone.